హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే మోతిచూర్ లడ్డూని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోండి, పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో చేసుకోవచ్చండి. బయట కొన్నట్టే అదే టేస్ట్తో చాలా బాగుంటుందండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీరు కూడా ట్రై చేసేయచ్చు. అంత సింపుల్గా కూడా అయిపోతుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక జల్లెడని పెట్టేసుకొని కొంచెం బరగ్గా ఉన్న జల్లెడని తీసుకోవాలండి. దీంట్లో ఒక కప్ దాకా శనగపిండిని వేసుకొని పూర్తిగా జల్లించేసుకోండి. ఇలా జల్లించుకున్న శనగపిండిలో చిటికెడంత వంట సోడా, చిటికెడంత సాల్ట్ వేసుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఎక్కడా కూడా పిండి ముద్దలు లేకుండా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. పిండి కొంచెం పలచగానే ఉండాలండి, మరీ గట్టిగా ఉండకూడదు. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. కొంచెం జారులాగే ఉండాలండి పిండి, అప్పుడే మనకి బూందీ గెరిటకి చక్కగా దిగుతుంది. లడ్డూ కోసం మోతీచూర్ బూందీ గెరిటను తీసుకోండి. ఈ బూందీ గెరిట స్పెషల్గా సన్న హోల్స్తో ఉంటుందండి. ఇది మనకి ఏదైనా మార్కెట్లో ఖచ్చితంగా దొరుకుతూ ఉంటుంది. దీంట్లో పిండి కొద్దిగా వేయంగానే మనం ఇలా ఊపంగానే కింద కింద డ్రాప్స్ లాగా పడుతూ ఉండాలి. అప్పుడే మనకి పిండి అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉందని అర్థం అండి. వేడి వేడి నూనెలో ఈ బూందీ గెరిట్లో ఈ పిండిని ఈ విధంగా వేసుకొని బూందీ గెరిట ఊపే కొద్దీ చక్కగా డ్రాప్స్ లాగా పడి బూందీ అంతా కూడా పర్ఫెక్ట్ షేప్లో వస్తుందండి. పిండి కొంచెం తగ్గంగానే గెరిటని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని అటు ఇటు తిప్పుకుంటూ మంచి క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. సన్న బూందీ కాబట్టి ఆయిల్లోంచి తీసుకోవడం కొంచెం కష్టంగానే ఉంటుంది. దానికోసం టీ గెరిటని యూజ్ చేయండి. ఈ విధంగా టీ గెరిటలోకి తీసేసుకున్నాక ఎక్సెస్ ఆయిల్ అంతా పోయాక వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. బూందీ గెరిట సెకండ్ బ్యాచ్ ఇంకోసారి వేసుకునే ముందు పిండి అంతా కూడా నీట్గా శుభ్రంగా తుడిచేసుకోండి. తర్వాత శుభ్రంగా తుడిచేసుకున్నాక పిండిని మళ్ళీ వేడి వేడి నూనెలో చక్కగా నేను చూపించిన విధంగా డ్రాప్ చేసేసుకోవడమే అండి. చక్కగా బూందీ అంతా కూడా ఈ విధంగానే చేసేసుకోవాలి. చూడండి, బూందీ అంతా రెడీ అయ్యి ఈ విధంగా ఉంటుందండి. చాలా సన్నగా చాలా బాగా వస్తుంది. ఇలా ఉండాలండి, క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిని పెట్టేసుకొని దాంట్లో ఒక కప్ దాకా పంచదార, ఒక కప్ శనగపిండికి ఒక కప్ పంచదార సరిపోతుందండి. దాంట్లోనే అరకప్పు దాకా వాటర్ని వేసేసుకొని జస్ట్ మనం పంచదార కరిగితే సరిపోతుందండి. పంచదార పూర్తిగా కరిగిపోయాక మోతిచూర్ లడ్డు కోసం కలర్ కోసం మనం కొంచెం ఏదైనా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేసుకోవచ్చు. దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని మనం ఇందాక వేయించి పెట్టుకున్న బూందీని కూడా దీంట్లోకి వేసుకోండి. పాకమేం అవసరం లేదండి, జస్ట్ ఈ బూందీ అంతా కూడా ఈ పాకంలో ఉడికిపోవాలి. ఈ పాకం అంతా కూడా పీల్చుకొని బూందీ అంతా కూడా సాఫ్ట్గా తయారవుతుంది. మరీ ముద్దలాగా అయిపోదండి, పొడి పొడిలాడుతూనే ఉంటుంది.
బూందీ కూడా మనం చెక్ చేసినప్పుడు సాఫ్ట్గా స్పాంజీలాగా అనిపిస్తుందే తప్ప పిండిలాగా అయిపోదు. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీంట్లోనే యాలకుల పొడి, మీ దగ్గర ఏదైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. నేనైతే పుచ్చపప్పు, జీడిపప్పు, కిస్మిస్ వేసుకున్నాను. ఇవి వేయించి వేసుకోవాలండి. నేను చూపించడానికి మాత్రమే పచ్చి వేశాను. చూడండి, పాకం అంతా కూడా ఈ బూందీ అంతా పీల్చుకుని ఈ విధంగా ఉంది కదా. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిపోయాక ఈ విధంగా ఉంటుంది. పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు మనం ఈ మోతిచూర్ లడ్డూని ఈ విధంగా చుట్టుకోవాలి. చక్కగా వస్తుందండి. గట్టిగా ప్రెస్ చేస్తూ మనం ఇలా బౌల్లా చుట్టేసేసుకొని ఏదైనా బటర్ పేపర్ మీద పెట్టేసుకొని తర్వాత మనం స్టోర్ చేసుకోవచ్చు. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఈ టేస్టీ అయినా జ్యూసీ అయినా మోతిచూర్ బూందీ లడ్డూని మీరు కూడా ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంట్లో మనం ఇలా ప్రిపేర్ చేసుకొని మన అన్నలకి తమ్ముళ్ళకు ఇలా రాఖీ పండుగ రోజు వాళ్ళు స్పెషల్గా sweet తినిపించి రాఖీ కడితే చాలా బాగుంటుంది కదా. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్.